ఆ! ఇంక పదండి.
సరిగ్గా చేస్తున్నాం వీడియో.
నేను ఎడిట్ చేసేసుకుంటా. ఆళ్ళెక్కడికెళ్ళొత్తున్నారు?
మా చుట్టాలే, మాకు అన్నలు కావాలి, మాకు తమ్ముళ్ళు కావాలి, మాకు వదిళ్ళు కావాలి అందుకనే మా చుట్టాలే మంచిగా దింపు అంటున్నా నేను కూడా.
హ్మ్. హ్మ్.
ఏమన్నా
తీస్తున్నా. తీస్తున్నా మాట్లాడండి.
చెప్పు
అందరూ మా భూదమ్మ చిన్నమ్మ ఉండప్పుడు ఇగో ఇది ఇల్లు,
ఏది?
అప్పుడు ఇక్కడనే ఇల్లు.
అది అమ్మిండ్రు పెద్ద డాబా ఇగో ఇటు అమ్మిర్రు, అది అటు పోయి ఆడుంటుర్రు.
ఎనకాల? హ్మ్. హ్మ్.
ఆ ఇగో మంగమ్మ, మైబమ్మ, అమీనమ్మ అను మైబమ్మ,
మీ పేరేంటండి?
మా పేరా మంగమ్మ.
ఆ పేరు మంగమ్మ.
హ్మ్.
మంగమ్మ.
ఆ మంగమ్మ.
హ్మ్.
నా పేరు అమీనాబి.
మీ పేరేంటి? మీరు బా మాట్లాడుతున్నారు?
సోందు పెళ్ళం అంటే అందరు తెలుస్తుంది, సోందు పెళ్ళమను.
ఎవరెవరు?
ఆ మా సామయ్య వాళ్ళకి అడుగు చెప్పు,
సోను. హ్మ్. హ్మ్.
చూస్తారు.
హ్మ్. ఈ షాప్ ఎవరిది?
అదా మైబుబ్బి.
మహబూబు
ఓ ఈమె అసలు సొంతం వాళ్ళ.
అవునా?
వాళ్ళ ఇంట్లో ఈ తినేది, వీళ్ళింట్లో వాళ్ళు తింటారు, అది సొంతం.
ఆ! ఆ! హుహు.
మా సరన్ పెళ్ళమను.
హ్మ్.
వాళ్ళు మా ప్రాణ స్నేహితులు, వాళ్ళు మా మరుదులు, వాళ్ళు మా వాళ్ళు రంగయ్య గారు, ఈరస్వామి, సీను, సాంబయ్య మా ప్రాణ స్నేహితులు వాళ్ళు.
హ్మ్. ఎవరు? ఎవరు? హ్మ్. హ్మ్.
అట్లా మా సొంత మరుదులు వాళ్ళు.
ఆ!
భూదేమ్మ మా అత్త.
ఆ! అదే మీరందరూ ఇక్కడ కూర్చొని ముచ్చట పెడుతుంటే ఏంటా అని తీసా వీడియో మిమ్మల్ని.
బాగా
అందుకనే.
అందుకని నేను అడిగినగా
మంచిగా తీసి
హ్మ్.
అన్నపూర్ణమ్మ గారు మా చెల్లెలు.
హ్మ్. హ్మ్.
అట్లా
అది.
ఇంకా తీసుకుంటా పోరి, ఇక ఇల్లు అల్లు అన్ని చూపించుకుంటా పోరి.
పోయి చూపి అన్నపూర్ణమ్మకు చూపి
చూత్తారు. వీళ్ళందరూ అక్కడ నించున్నారు.
వాళ్ళ దింపు.
వాళ్ళ చెప్పు.
ఆళ్ళ దగ్గర.
సాయి మా తమ్ముడే, సీను మా తమ్ముడే, మరి
హ్మ్. హ్మ్.
రంగయ్య మా తమ్ముడే.
సాంబయ్య మా తమ్ముడే, రంగయ్య అన్నయ్య.
హ్మ్. హ్మ్.
అన్నయ్య
నాకంటే పెద్దోళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నీకన్నా పెద్ద మంగమ్మ.
వాళ్ళ ఇంటి పక్కనే.
ఆ!
బుధామేమో మా చిన్నమ్మ.
ఓ అవునా?
ఇగో అక్కడ ఇల్లు, ఇగో
ఇక మా ఇల్లు ఆ ఇల్లు కొంచెం
కానీ ఆళ్ళు విజయవాడ వచ్చేయడం వల్ల కొంచెము అలాగా దూరమైపోయారు.
ఇగో ఇదే ఇల్లు అమ్మా
ఎడమయ్యారు.
హ్మ్.
బుజ్జి.
హ్మ్.
అప్పుడు ఇదే ఇల్లు అది బూదమ్మ వాళ్ళది.
హ్మ్.
అదే డాబా, ఇది ఇది ఇటు
ఇదేనా? అదేనా?
దీని పక్కనే మా ఇంటి పక్క అక్కడ చూడు,
పక్కన ఉంది చూడు డాబా,
హ్మ్.
ఆ డాబు ఉందే, అదే ఇల్లు వాళ్ళది, బూదమ్మ వాళ్ళది.
డాబా
అగో అది
వాళ్ళు మేము అంత సాహసం అన్నమాట.
అదా?
అదే
హుహు.
అయితే ఆడగట్టిరు
హ్మ్.
అట్లా అప్పుడు
ఇలా ట్యాంక్.
హ్మ్.
సాహసం ఎన్ని సంవత్సరాలు సంది
ఆడగట్టిరు.
హ్మ్.
అట్లా మా ఇంట్లో వాళ్ళు తినేది, వాళ్ళ ఇంట్లో నేను తినేది, అట్లా అట్లున్నాం మేము.
హ్మ్. హుహు. హ్మ్.
సరిపోయినా?
ఏం కూరొండారు?
ఇవాళ పప్పు అన్నా.
ఆ! ఆదివారం పూట పప్పేంది?
మాకెందుకు,
ఆదివారం పూట పప్పు తినేస్తారా?
తినం.
అటు పోసుడు తర్వాత తెచ్చుకొని తినటమే.
అవును. తెలంగాణ వాళ్ళు అసలా తింటారు కదా నాన్ వెజ్ బాగా. మీరు పప్పు వండుకున్నారేంటి?
తినోళ్ళు తింటారు, మేము తినం.
అక్కడే
మీరు తినరా?
ఎవరి ఇష్టం వాళ్ళు,
అంతేనా? ఓకే.
ఎవరి ఇష్టం వాళ్ళమ్మా.
మా కొట్టంత పడదు నీ దాంట్లో.
మీ కొట్టు మీ కొట్టుకి అందరూ వచ్చేలాగా నేను వీడియో తీస్తా. మీ ఊరు ఏంది?
ఆకుపాముల.
ఆకుపాలను.
ఆకుపాముల. ఈ ఏరియా చెప్పండి, అందరూ మీ కొట్టుకే వస్తారు ఇక్కడ వచ్చిన వాళ్ళు. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తారు కాబట్టి ఎక్కడికి వచ్చినా ఇక్కడికి వచ్చి కొనండి అని నేను చెప్తా,
అందరూ వస్తారు.
చెప్పు అమ్మా.
సరేనా? ఇక్కడ ఏ ఏరియా ఇది?
ఈ అమ్మాయిలో దింపమ్మా.
ఇదా మునగాల ఏరియా,
ఆకుపాముల్లో
లచ్చాయ్ రా, పొడి
మునగాల ఏరియా, మునగాల ఏరియా.
ఇటు రండి.
పొడి రా.
మా ఊరు పేరు ఆకుపాముల.
ఆకుపాముల
ఓకే, ఈ కొట్టు మీదేగా?
కొట్ట అదే. ఓ ఆమె చిన్నప్పటి నుంచి పెళ్ళైన కాడి పెట్టింది ఆ కొట్టు.
ఓకే ఓకే, అందరికి.
మన పిల్లగాడు వస్తుండమ్మా లక్ష్మయ్య, ఇక ఆ పిల్లగాడు దింపమ్మా ముదురు.
మన ఇద్దరం సూపర్ దిగినాం.
అసలు సూపర్ పడాలి.
అన్నపూర్ణమ్మ చూపి పోయి.
చూపిస్తా, అందరు చూస్తారు, మామూలు అందరు చూస్తారు.
అదే అదే అన్నపూర్ణమ్మ చూపి.
వీళ్ళు షాప్ పెట్టుకున్నారు. అయితే ఇక్కడ దాని పేరేంటి?
వీళ్ళ సరే పిల్లమా సోని పిల్లమా అంటారులే మంగమ్మ, వీళ్ళందరూ ముగ్గురు వాళ్ళు ఇంటమ్మటి ఉండోళ్ళే
వాళ్ళ ఇంటి పక్కలోళ్ళే.
అట్లా.
సరే, ఇది ఊరు?
ఆకుపాల
ఆకుపాముల.
ఆకుపాము. ఆకుపాముల్లో వీళ్ళు షాప్ పెట్టుకున్నారు. అందరూ వచ్చి తీసుకోండి ఇక్కడ. వీళ్ళు చాలా బాగా మాట్లాడుతున్నారు కలిసిపోయి. మీరు కూడా అందరూ వచ్చి ఇక్కడ ఈ కొట్లో
తీసుకోండి.
తీసుకోవాలని చెప్పండి.
కొనుక్కోండి, షాప్లో కొనుక్కోండి. ఎందుకంటే వీళ్ళు కష్టపడి పెట్టుకున్నారు కాబట్టి మీరు ఇలాంటి వాటిల్లోనే కొనండి, అంతే.
పెద్ద పెద్ద దాంట్లో వద్దు, వీళ్ళ దాంట్లోనే కొనాలి
ఇదిగోండి వీళ్ళిద్దరే. అవును, ఎవరు వచ్చినా ఈసారి నేను వచ్చేపాటికి మీ షాప్ పాపులర్ అయిపోవాలనుకుంటున్నా.
మరి అంతే.
అది డిస్కౌంటా? నా పేరు చెప్తే కొడతారు కానీ డిస్కౌంట్లు ఎవరు ఎవరు.
ఎవరు కొట్టరు, ఎందుకు కొట్టరు? ఏం కొట్టరు, ఏం కొట్టరు.
మీ పేరు చెప్తా.
చెప్పు.
చెప్పు. మైబుబ్బాను మైబుబ్బాను తెలకపోతే సొరలు పెళ్ళమను.
ఆకుపాములో మీరు కూడా కొంచెం అటు వస్తారా? రాలేరా?
ఇటు రండి.
లేదు, నా కోసం మళ్ళీ రాను కదా, అందుకని.
నీకోసమే మేము కూడా దిగేది, మళ్ళీ రావు అని చెప్తే
అదే కదా, మిమ్మల్ని
మేము కూడా దిగినాంగా.
ఏమంటారు, మా ఇంటి
గుర్తు పెట్టుకుంటా,
దింపు.
అంటారు.
ఇంకా దిగింది చూడు మా ముగ్గురిని.
మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటా. నా ఛానల్ని మీరేం చేస్తారు? Okay friends, like, share, subscribe.
Like
Monica Thopula కావాలి. Like, share, subscribe.
ఇప్పుడు like Mounika share.
Mounika
Mounika Thopula.
Mounika Thopula.
Okay, hi friends, ఈరోజు విలేజ్కి వచ్చాను. మా అమ్మమ్మ
వచ్చారు వచ్చారు వచ్చారు.
వాళ్ళ విలేజ్కి వచ్చాను. ఓకే, నాకు ఈ చెట్టు చూస్తే అసలు ఇది ఏ చెట్టు అని అర్థం కావడం లేదు. ఒకసారి ఇది జూమ్ చేయి. ఇది ఏ చెట్టు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఏ చెట్టు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జూమ్ చేసావా? నువ్వు రారా, నువ్వు రా. ఓకే, ఆపి.